హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం చ౦ద్రబాబునాయుడు గారు ఏపీలో విద్యార్థులకు మహిళలకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తేవడం జరిగింది. అదేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ న్యూస్: ఏపీ మహిళలు విద్యార్థులకు సీఎం చంద్రబాబు భారీ గుడ్ న్యూస్. ఏపీలో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలు విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు. డ్వాక్రా మహిళలు విద్యార్థులకు రాయితీపై ఏలక్ర్టీక్ సైకిళ్లు అందించే ఆలోచన చేస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ WESL ప్రతినిధులతో సమీక్షలో ఆయన మాట్లాడారు. ఈ కంపెనీ భారీ ఎత్తున ఏలక్ర్టీక్ సైకిళ్లు ఉత్పత్తి చేస్తుంది. వాటిని విద్యార్థులు, డ్వాక్రా మహిళలకు తక్కువ ధరకు పొందగలరు. ఆ రాయితీ భారాన్ని ఏపీ ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. ఏలక్ర్టీక్ సైకిల్ పర్యావరణానికి హాని చెయ్యవు. విద్యార్థులు త్వరగా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తారు. బస్సుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. అలాగే మహిళలు వారి ఉపాధి అవసరాలకు ఆ సైకిళ్ళను ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAVY కింద పేదల కోసం నిర్మించే ఇళ్లను ఇంధన సామర్థ్యం విద్యుత్ పరికరాలను సబ్సిడీపై ఇవ్వాలని సీఎం ఆలోచన చేస్తున్నారు. తద్వారా పేదలకు నాణ్యమైన విద్యుత్ పరికరాలను తక్కువ ధరకే పొందగలరు. అలాగే సీఎం చంద్రబాబు ప్రభుత్వం భవనాల్లో సోలార్ విద్యుత్ని వాడేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ సబ్సిడీలో ఇస్తామని సీఎం చెప్పారు. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్. సీఎం తెచ్చిన గుడ్ న్యూస్ అయితే మహిళలకు విద్యార్థులకు ఇదే. మరో అప్డేట్తో మేము ముందుట. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.